శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. విద్యాక్షమాలా సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతి ప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపాం అబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులారా, ఇంతకుముందు వ్యాస మహర్షి శుకుడిని వివాహ వయసు వచ్చింది కాబట్టి గృహస్థాశ్రమాన్ని స్వీకరించవయ్యా అని చెప్పి చెప్పాడు. అట్లా చెప్పినటువంటి వ్యాస మహర్షితో శుకయోగి, తండ్రి, సంసార జీవనం ఎప్పుడూ కూడాను కష్టాలు కలిగిస్తుంది. వేటయందు జంతువులను పట్టుకుంటానికి ఉపయోగించు ఉరి త్రాడువలే బతుకు కూడాను మానవులు బంధింపబడటానికి కారణమవుతుంది. ధన చింతాతురాణాం హి క్వ సుఖం తాత దృశ్యతే స్వజనైః ఖలు పీడ్యంతే నిర్ధనా లోలుపా జనాః. డబ్బు పట్ల ఆశ ఉన్న వారికి సుఖం ఉండదు. ఇక లోభులైతే తమ వాళ్ళనే డబ్బు కోసం పీడిస్తూ ఉంటారు. కోరికలు లేని బిచ్చగాడికి ఉన్నటువంటి సుఖము మూడు లోకాలకు అధిపతి అయినటువంటి దేవేంద్రుడికి కూడా ఉండదు. ఎందుకంటే ఇంద్రుడు దేవతలకు రాజు అయినప్పటికీ అతడు తపస్సు చేసే తాపస్సులకు అనేకమైన ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి త్రిమూర్తులు కూడా రాక్షసుల వల్ల అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మహానుభావ, గృహస్థాశ్రమం ఎటువంటిదో తెలిసి కూడా నన్ను దుఃఖానికి కారణమైన ఆ సంసారంలో ఎందుకు పడమంటారు? జన్మ దుఃఖం జరా దుఃఖం దుఃఖం చ మరణే తథా గర్భవాసే పునర్దుఃఖం విష్టా మూత్రామయే పితః. తండ్రి, పుట్టే సమయంలో, ముసలితనంలో, మరణకాలంలో మలమూత్రాలతో నిండిన తల్లి గర్భాన ఉన్నప్పుడు దుఃఖాలనే అనుభవించవలసి వస్తుంది. ఈ దుఃఖాలు అత్యాశ, తృష్ణ అంటే కోరిక వల్ల కలిగిన వాటికంటే ఎక్కువ కష్టాలను ఇస్తాయి. పఠిత్వా సకలాన్ వేదాన్ శాస్త్రాణి చ సమంతతః గత్వా చ ధనినాం కార్యాస్తుతిః సర్వాత్మనా బుధైః. పండితులు ఎన్నో శాస్త్రాలు చదువుకొని డబ్బు కోసము ధనవంతుల ఇండ్లకు వెళ్ళి వారి గుమ్మాల్లో నిలబడి వారిని పొగుడుతారు. వారిచ్చేటువంటి ద్రవ్యంతో సంసారాన్ని పోషించుకుంటూ ఉంటారు. అదే సంసారం లేకపోతే అభిమానాన్ని చంపుకొని ఇతరులను అడుక్కునే అవసరము ఆ పండితులకు ఉండదు కదా. ఎవరినైనా అడుక్కోవటము అనేది చావు కంటే కూడాను ఎక్కువ దుఃఖాన్ని కలిగిస్తుంది.
తండ్రి, భార్యా పుత్రాస్తథా పౌత్రాః కుటుంబే విపులే సతి పూరణార్థం మహద్దుఃఖం క్వ సుఖం పితరద్భుతం. భార్యాపుత్రులు, పౌత్రులు, సేవకులు ఎక్కువగా ఉండటం కూడాను దుఃఖానికి కారణమే అవుతుంది. యోగశాస్త్రం వద మమ జ్ఞానశాస్త్రం సుఖాకరం కర్మకాండేఖిలే తాత న రమేహం కదాచన. తండ్రి, యోగశాస్త్రాలు జ్ఞానశాస్త్రాలు సుఖాన్ని ఇస్తాయి. వాటిని నాకు వివరంగా వినిపించు. కర్మకాండలు చాలా ఉన్నాయి, కానీ వాటి ఎందెప్పుడు నా మనసు పోవటం లేదు, ఉండటం లేదు. వద కర్మక్షయో పాపం ప్రారబ్ధం సంచితం తథా వర్తమానం యథా నశ్యేత్ త్రివిధం కర్మమూలజం. ప్రారబ్ధం, సంచితం, వర్తమానం అనే మూడు విధాలుగా కర్మలు ఉంటాయి. అవిద్య నుండి అంటే అజ్ఞానం వల్ల ఈ మూడు రకాలైనటువంటి కర్మలు కలుగుతూ ఉంటాయి. ఇవి పోయే ఉపాయం ఏదైనా ఉంటే దయతో నాకు బోధించవలసింది అని చెప్పి అన్నాడు. శ్రీ పరదేవత స్వరూపులారా, శుకదేవుని మాటలు విని వ్యాసుడు చాలా చింతిస్తున్నాడు. ఆయనంతో దీనంగా ఉన్నాడు. మాయ దాటటానికి వీలు లేనిది కదా. గొప్పవాడైన వ్యాసుడు కూడా మాయలో పడ్డాడు. న జానే కాచ సా మాయా కిం స్విత్సాతీవ దుష్కరా యో మోహయతి విద్వాంసం వ్యాసం సత్యవతీ సుతం పురాణానాం చ వక్తా చ నిర్మాత భారతస్య చ విభాగకర్త వేదానాం సోపి మోహముపాగతః. పురాణాలను చెప్పువాడు, మహాభారతాన్ని రచించినవాడు, వేదాలను విభాగము చేసినవాడు సంసార వ్యామోహంలో పడ్డాడు.
ధాత, విధాత, రుద్రుడు, విష్ణువు మొదలగు వారు కూడా శ్రీ పరాశక్తి మాయలో పడ్డవాళ్లే. నేను మాయలో పడకుండా ఉండటానికి పరాశక్తి యగు ఆ మాయనే శరణు పెడతాను. విష్ణువంశ సంభవో వ్యాస ఇతి పౌరాణిక జగుః సోపి మోహాన్నవే మగ్నో భగ్నపోతో మణియథా. వ్యాసుడు విష్ణువు అవతారమని పౌరాణికులు చెప్పుకుంటూ ఉంటారు. అయినా ఎగసి పడుతున్న మోహం అనే సముద్రంలో పడవ పగిలిపోతే వ్యాపారి మునుగుతున్నట్లు ఈ వ్యాసుడు కూడాను మునుగుతూ ఉన్నాడు. తన ఉనికిని పోగొట్టుకున్న సాధారణ మానవుని వలె వ్యాసుడు దైన్యంతో కన్నీరు కారుస్తున్నాడు. మంచి విచక్షణ జ్ఞానం కలవారు కూడాను మాయను దాటలేరు. కోయం కోహం కథం చేహ కీదృశోయం భ్రమః కిల పంచభూతాత్మకే దేహే పితా పుత్రేతి వాసన. వీరెవరు, నేనెవరు, ఇక్కడికి ఎట్లా వచ్చాను, ఇది ఎటువంటి భ్రమ? ఈ శరీరము పంచభూతాలతో తయారైంది. పంచ అంటే ఐదు. భూమి, నీరు, కాంతి, గాలి, ఆకాశం అనేవి పంచభూతాలు. దేహమందు తండ్రి, కుమారుడు మొదలగు వ్యవహారమంతా వాసనతో కూడింది. ఇక్కడ వాసన అంటే మునుపటి జన్మలలో చేసిన మంచి చెడు పనుల వలన దాని అంతటా అదే మనసును అంటిన సుఖానికి దుఃఖానికి కారణమైనటువంటి సంసారం. ఈ మాయ ఎంతో బలమైంది. అందువలనే మాయలో పడిన వ్యాసునకు కన్నీరు వస్తున్నది అని శుకయోగి వ్యాసుని దైన్యాన్ని చూచి అనుకున్నాడు. శ్రీ పరదేవతా స్వరూపులారా, శుకదేవుడు శ్రీ పరాశక్తి మాయను గుర్తించి మనసులో ఆమెకు నమస్కారం పెట్టాడు. తరువాత, ఓ మహానుభావా, నీవు పరాశర మహర్షి కుమారుడవు. అందరికీ జ్ఞానాన్ని అందించే స్వభావం కలిగిన వాడివి. అయినను ఒక అజ్ఞాని వలె ఎందుకు విచారిస్తున్నారు?
అద్యాహం తవ పుత్రోస్మి నజానే పూర్వజన్మని కోహం కస్త్వం మహాభాగా విభ్రమోయం మహాత్మని. మహానుభావ, ఈ జన్మలో నేను నీకు పుత్రుడను. పూర్వజన్మలో నేనెవరినో మీరెవరో నాకు తెలియదు. మహాపురుషులు ఈ సంసార చక్ర భ్రమణంలో పడరు. కురు ధైర్యం ప్రబుధ్యస్వ మా విషాదే మనః కృథాః మోహజాలమిమం మత్వా ముంచ శోకం మహామతే. ఓ బుద్ధిమంతుడా, మీరు ధైర్యంతో వివేకంతో పరిశీలించండి, విచారణ చెయ్యండి. బాధతో మనస్సును అలజడికి గురి చేయడం మంచిది కాదు. ఆహారం పానీయం తీసుకోవటం వల్ల ఆకలి దప్పికలు తీర్తాయి. ఆకలి దప్పికలు అనునవి ప్రాణానికి సంబంధించినవి. సువాసన వల్ల ముక్కుకు, మంచి విషయాలను వినటం వల్ల చెవులకు సుఖముంటుంది. ఈ విషయాలలో పుత్రుని చూడటం వల్ల ఉపయోగం ఉండదు. సుఖాలు పొందటానికి ధనం సాధనం అవుతుంది. ధనం వల్ల అనేక సుఖాలు పొందవచ్చు. లోభం వల్ల ధనాన్ని సంపాదించి కూడబెట్టవచ్చు. ఈ విషయంలో అంటే ధనాన్ని సంపాదించడం, వెచ్చించడం, కూడబెట్టడంలో నేను మీకు పుత్రుడిగా చేసేదేమీ ఉండదు కదా. మాం ప్రబోధయ బుద్ధ్యా త్వం దైవజ్ఞోసి మహామతే యథా ముచ్యేయమత్యంతం గర్భవాస భయాన్మునే దుర్లభం మానుషం జన్మ కర్మ భూమా విహానఘా. మునీంద్ర, మీరు ఎంతో బుద్ధిమంతులు, జ్యోతిష శాస్త్రం తెలిసిన వారు. మీ వివేక శక్తితో నా అజ్ఞానాన్ని తొలగించండి. దానివల్ల నేను గర్భవాస భయం నుండి శాశ్వతంగా బయటపడతాను. ఓ పుణ్యాత్ముడా, ఈ జగత్తు కర్మభూమి.
దీని యందు మనిషి జన్మ ఎత్తుట సులభం కాదు. మంచి కుటుంబంలో పుట్టడం ఇంకా ఎంతో కష్టం. నేను మనసులో బంధింపబడినట్లుగా తోస్తున్నది. నా ఈ భావాన్ని తొలగించవలసింది అని వ్యాసునితో శుకయోగి అన్నాడు. శుకయోగి మాటలు విని వ్యాసమహర్షి, కుమారా, నీవు చాలా అదృష్టవంతుడివి, ధన్యుడివి. నేను దేవీ భాగవతం అనే పుస్తకాన్ని వ్రాశాను. అది పురాణాలలో ప్రసిద్ధమైంది, వేదంతో సమానమైంది. పురాణాలకు ఉండవలసిన సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరాలు, వంశానుచరితం అనే ఐదు లక్షణాలు అందులో నిండుగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ పురాణము పురాణాలన్నిటికీ ఆభరణం లాంటిది. ఈ పురాణం వినటం వల్ల మంచి చెడులకు సంబంధించిన విచక్షణా జ్ఞానం కలుగుతుంది. అందువల్ల ఈ శ్రీదేవి భాగవతాన్ని నీవు తప్పక చదవవలసింది. వటపత్ర శయానాయ విష్ణవే బాలరూపిణే కేనాస్మి బాలభావేన నిర్మితోహం చిదాత్మనా. భగవంతుడగు విష్ణువు పిల్లవాడి రూపంలో మర్రి ఆకు మీద నిద్రిస్తున్నాడు. నేనెందుకు పిల్లవాడినయ్యాను? ఎవరు నన్నిట్లా చేశారు? నేను సాధించాల్సింది ఏమిటి? ఏ పదార్థాలతో నాకు ఈ ఆకారం ఏర్పడింది? ఈ విషయాలు నాకు ఎట్లా తెలుస్తాయి అని విచారణ చేస్తున్నాడు. అప్పుడు భగవతి అయిన యోగమాయ శ్లోకార్థేన తయా ప్రోక్తం భగవత్యాఖిలార్థదం సర్వం ఖల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం. విష్ణువుకు కలిగిన అన్ని సందేహాలను తీర్చడానికి అర్ధ శ్లోకంలో అన్ని పురుషార్థాలను సిద్ధింపచేసే ఈ మాటలను భగవతి యోగమాయ పలికింది.
ఈ జగత్తును నేనే, నేను తప్ప ఏ ఇతర వస్తువు నాశనము లేనిది లేదు. విష్ణువు ఆ మాటలను మనసులో పూర్తిగా అర్థం చేసుకున్నాడు. తర్వాత ఆ మాట ఎవరి నుండి వచ్చింది, వారితో నాకు పరిచయము ఎట్లా కలుగుతుంది అని చెప్పి ఆలోచించాడు. ఇట్లు మననం చేస్తూ దేవీ భాగవతాన్ని తన హృదయములో పదిలంగా నిలుపుకున్నాడు. పదే పదే ఆ శ్లోకార్థాన్ని ఉచ్చరిస్తున్నాడు. దాని యందే మనస్సును లగ్నం చేశాడు. ఆయన చింత తొలగలేదు. వటపత్రం మీదే నిద్రించాడు. చిత్తం కొంచెం శాంతించింది. భగవతి యోగమాయ ప్రత్యక్షమయ్యింది. ఆ తల్లికి నాలుగు భుజాలు ఉన్నాయి. ఆ దివ్య విగ్రహం శంఖం, చక్రం, గద, పద్మాది ఆయుధాలను ధరించి విరాజిల్లుతున్నది. అద్భుతమైన వస్త్రాలు, వివిధ రకాల ఆభరణాలు ధరించి ఉంది. చెల్లికత్తెలతో కలిసి ఉంది. ఆమె ముఖం ప్రసన్నంగా చిరునవ్వుతో ఉంది. ఆమెను చూచి విష్ణువు ఎంతో ఆశ్చర్యపడ్డాడు. రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వాహ, క్షుధ, నిద్ర, దయ, గతి, తుష్టి, పుష్టి, క్షమ, లజ్జ, జృంభ, తంద్ర మొదలగు శక్తులు ఆ మహాదేవి వెంట నలువైపులా వేరువేరుగా ఉన్నాయి. ఈ స్త్రీలెవరు? ఈ మర్రి ఆకు మీద పడుకున్న నేనెవరిని? ఇక్కడ అంతా నీటితో నిండి ఉంది కదా, అటువంటప్పుడు ఇక్కడ మర్రి చెట్టు ఎట్లా పుట్టింది? ఏ అజ్ఞాత శక్తి నన్ను చక్కటి బాలునిగా చేసి ఇక్కడ ఉంచింది? ఈ స్త్రీ ఎవరు? ఏ అనిర్వచనీయమైన శక్తి నా ముందు ఎందుకు ఈ అద్భుతమైన దృశ్యాన్ని ఉంచింది? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎక్కడికి పోవాలి? ఎక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా బాలుని స్వభావంతో నిశ్శబ్దంగా ఇచ్చటనే పడుకుని ఉండేనా?
ఈ విధంగా విష్ణువు అనేక రకాలుగా అమ్మవారిని చూచిన తర్వాత ఆలోచిస్తూ ఉన్నాడు. శ్రీ పరదేవతా స్వరూపులారా, మిగిలిన పురాణ విశేషాలను తర్వాత తెలుసుకుందాం. శ్రీ పరదేవతా స్వరూపులారా, మీకు ఈ వీడియోలోని కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంతకుముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి. ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.